2026లో మీరు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే కొన్ని టిప్స్ చెప్తాను, ఫాలో అవుతారా? నెంబర్ 1, మిమ్మల్ని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోకండి. వాళ్ళ ఆనందాలు, సంతోషాలు, బాధలు, దుఃఖాలు అవన్నీ వేరే ఉంటాయి. మిమ్మల్ని మీరే కంపేర్ చేసేసుకోండి, కానీ వేరే వాళ్ళతో కంపేర్ చేయకండి. నెంబర్ 2, నెగిటివ్ థాట్స్ వదిలేయండి, పాజిటివ్ థాట్స్ ఆలోచించండి. నెంబర్ 3, వేరే వాళ్ళ గురించి చాడీలు చెప్పడము, ఇంకొకరి గురించి ప్రచారం చేయడం, ఆ విషయాలు పక్కకు పెట్టండి. మీ గురించి మీరు ఆలోచించుకోండి. నెంబర్ 4, వేరే వాళ్ళు ఎదుగుతుంటే అసూయపడకండి. వాళ్ళు సంతోషంగా ఉన్నారని మీరు కూడా సంతోషించండి. నెంబర్ 5, భార్యాభర్తలు సంతోషంగా ఉన్నప్పుడు గతంలో జరిగినవి గుర్తు తీసుకొచ్చి వాళ్ళు బాధపడేలా మాట్లాడకండి. సంతోషంగా ఉన్నప్పుడు బాధ విషయాలు చెప్పొద్దు, గుర్తు తేవద్దు. ఈ 5 విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. సంతోషంగా హ్యాపీగా ఉంటారు.